Hello guys, welcome to my channel Freestyle Fishers. Guys, ఇవాళ అయితే మనం కొత్త లొకేషన్కి వచ్చినాము. అంటే ఈ చెరువులో ఒక 2 మంత్స్ నుంచి డిస్కషన్ జరుగుతుంది వేయాలన్నా వద్దా అనేది. మొత్తానికి అయితే ఇవాళ ఫైనల్ అయింది. ఇవాళ షికారు చేద్దాం, ఎట్లా పడితే ఏంది అనేది చూపిస్తాం మీకు కూడా. చాలా మంది చూస్తారు కానీ లైక్లు అయితే చేస్తలేరు. ఇప్పటి నుంచైనా జర లైక్ కొట్టరు దోస్తులు. చలో రైట్, ఇప్పుడైతే మనం షికార్లోకి వెళ్ళిపోదాం రండి. ఏం లేస్తున్నారు రవ్వలు, పెద్ద పెద్ద సైజులు ఉన్నారా రవ్వలు.
మరి అవి కూడా తీసుకురాద్దాం. ఓ.
గాయస్ ఒడ్డొడ్డుకే తిరుగుతున్నాయి చేపలు. ఇక జల్దీ జల్దీ స్టార్ట్ చేద్దాం. ఇక స్టార్క్స్ డెడ్లీ అంట్.
అది.
మనం లాస్ట్ టైం దేని మీద కొట్టినాము? ఎంతసేపటి పడ్డదిరా ఒకటి. వా సూపర్ సూపర్.
అదే కాదు.
పైకి కూర్చోరా.
నువ్వు లేపు ఇట్లా.
బా గాయస్ చూసారు కదా, ఫస్ట్ చేప అయితే పడిపోయింది మనకి దగ్గరలోనే. సూపర్ సూపర్ సైజ్ ఉంది. చాలా సేపటికి పడ్డది గాయస్. గాలాలు మాత్రం బయటకు వచ్చేసినాయి. చలో
చెరువులా.
అనుభవం ఒక దగ్గర.
అంతేనా? ఎందుకలా కాస్తారు చేపలు ఎవరో చెప్పకపోతే అనుకోరు.
ఇప్పటి నుంచి సతాయించి సతాయించి దానికైతే వచ్చింది.
అయితే పట్టినాం అది 100 వస్తుంది అది.
దానికంటే ఇది బాగుందన్నా.
అది బాగుంది.
వా గాయస్, చాలా పవర్ ఉంది గాయస్ ఇదైతే. చూడరు, సూపర్ అండ్ సూపర్. ఇందాక పడ్డదానికంటే చాలా పెద్దగా ఉన్నది ఇది. సూపర్. చూడు ఇది అసలు, ఇది చూడు, కొర్రమటలకు మీసాలు అంటే ఇగో ఈ కొర్రమేనుకు మీసాలు ఉన్నాయి దీనికి. మారిపోయింది కాదు గాయస్, ఇది కొర్రమటనే. ఇది దిగిపోయింది, అవతలకి వచ్చింది. చూడ లోపల చూడు. ఏయ్ చాలా చాలా పవర్ ఉన్నది. చలో ఉంది. ఇటు బయటికి ఇసిరాయి.
అటు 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 పోయింది. కనిపిస్తుందా నీకు?
వచ్చిండు వచ్చిండు,
మావాడు ఫిషర్ మ్యాన్ అయ్యిండు.
దొరికిందా? వా
అరే మస్తుందిరా చేప ఇది. అరే ఇగోరా ఇంకా అటు పోయినాయి.
భలే ఉంది కదా. ఇంకా చాలా ఉన్నాయి. ఇవే తిరుగుతున్నాయి, కొర్రమట్టలు కూడా తిరుగుతున్నాయి. సూపర్ సూపర్ ఉంది కదా. మన వాళ్ళు మస్తు పట్టారు కదా.